కార్తీక మాసంలో మనం ఎక్కువగా ఒత్తులు చేస్తూ ఉంటాం కదా, ఒత్తుల్ని ఇంట్లోనే ఈజీగా మన చేతులతో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. దీనికోసం మనకి అగరబత్తి ఉంటుంది కదా, సో అగరబత్తి స్టిక్ని తీసుకొని పైన పొడి మొత్తం కూడా తీసేయండి. ఆ పొడిని కూడా ఊరికే బయట పడేయకుండా కొంచెం టిష్యూ పేపర్లో వేసి ఒక పొట్లంలాగా రెడీ చేసుకొని మనం బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు ఎప్పుడు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పుల్లని తీసుకొని ఈ విధంగా కాటన్ని దూదిని మాత్రం మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఏమైనా డస్ట్ ఏదైనా ఉన్నా సరే, పిక్కలు ఏమైనా ఉన్నా సరే అన్నింటినీ కూడా తీసేసి మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చూడండి, సేమ్ నేను ఎలా అయితే చూపిస్తున్నానో కొంచెం ఇలా దూదిని తీసేసుకొని మనం ఈ విధంగా స్టిక్ని మిడిల్లో పెట్టేసి ఇలా రోల్ చేస్తూ బొటన్ వేలుతో కొంచెం ఇలా రోల్ చేస్తే చాలు, మనకి ఈజీగా ఒత్తి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. తర్వాత చేతిలో పెట్టి ఇలా నార్మల్గా నలిపితే చాలు. ఇలా అనుకోండి మనం ఎన్ని ఒత్తులైనా సరే ఈజీగా చేసుకోవచ్చు, చాలా నీట్గా కూడా వస్తాయి అన్నమాట. సో మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా నార్మల్గా చేస్తున్నాను. చూసారా మనకి ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చిందో కదా. సో ఇలా ఎన్ని ఒత్తులైనా సరే చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. బయట కొనడం కంటే మన చేతులతో ప్రిపేర్ చేసిన ఒత్తులు అయితే మనకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలాగే చాలామంది పువ్వొత్తులు, గుమ్మడొత్తులు కూడా వెలిగిస్తూ ఉంటారు ఈ కార్తీక మాసంలో. గుమ్మడొత్తులు కూడా బయట కొంటూ ఉంటారు. బట్ అలా బయట కొనుక్కోకుండా ఈసారి ఇలా బాటిల్ క్యాప్తో ట్రై చేయండి. ఎన్ని ఒత్తులైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మనకు అంత పెద్ద శ్రమ అంటే అంత కష్టమేమీ ఉండదన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాటిల్ క్యాప్ని తీసుకొని మనం ఇలా దూదిని రెండు రెండు లేయర్ లాగా కొంచెం థిక్గా ఉండేటట్టుగా చేసుకుంటే మనకి ఒత్తు కూడా చాలా థిక్గా అండ్ చాలా నీట్గా ఉంటుంది. వెలుగుతున్నంతసేపు చాలా ఎక్కువ టైం వెలుగుతుంది అన్నమాట, అంత త్వరగా కూడా ఆరిపోదు. ఇలా మనము బాటిల్లో పెట్టేసుకొని ఏదైనా ఒక స్టిక్ తీసుకోవాలి, టూత్ పిన్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని ఇలా చూడండి కొంచెం ఇలా పైకి తీసి ఇలా రోల్ చేస్తే మనకి ఇట్లాగా కింద ఒక గుమ్మడికాయ షేప్ లాగా వస్తుందన్నమాట, ఫ్లవర్ షేప్ లాగా. అండ్ ఇక్కడ నేను బౌల్లో చూపిస్తుంది కొంచెం జవాది అండ్ కొంచెం కుంకుమ వేసుకొని అలాగే ఇందులో పాలు వేసుకొని నేను మిక్స్ చేశాను, కర్పూరం కూడా. సో మనకి ఒత్తి వెలుగుతున్నంతసేపు మంచి సువాసన వస్తుంది. కర్పూరం వేయడం వల్ల మనకి ఒత్తి అనేది త్వరగా వెలుగుతుంది అన్నమాట. చూడండి ఈ విధంగా మనము ఇలా స్మాష్ చేస్తాం కదా చివరన, ఇలా కొంచెం నలిపేటప్పుడు ఈ మనం ప్రిపేర్ చేసుకుని ఈ కుంకుమను అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ టైం వెలుగుతుంది. మరి మీరు మీ చేతులతో ఒత్తుల్ని ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.